Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు మునక్కాయ కుర్మా ఎలా తయారు చేసుకోవాలో మీకు తెలుసుకోవాలి అంటే ఇక లేట్ ఎందుకండి, వచ్చేయండి. ఎలా చేసుకోవాలో నేను చేస్తూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తినే కొద్దీ తినాలి అనిపించే మునక్కాయ కుర్మా తయారీ విధానం. వీటికి కావలసిన పదార్థాలు: 4 మునక్కాయలను తీసుకోండి. అలాగే ఇందులోకి పచ్చి బఠానీలు, వెండివి కాదండి, మనకి కాయల్లో నుంచి ఒలుచుకొని పప్పులు తీసుకుని వీటిల్లో అయితే నైట్ నానబెట్టుకోకూడదు, అప్పటికప్పటికే వేసుకోవచ్చండి. ఈ బఠానీల్ని మనకి ప్యాకెట్లో దొరికే బఠానీలు అయితే నైట్ నానబెట్టుకొని ఉదయాన కర్రీ చేసుకోవాలి. ఇవైతే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. అలాగే కొన్ని జీడిపప్పులు, ఒక 2-3 టమోటాలు తీసుకోండి, ఒక 2 ఆనియన్స్ తీసుకోండి, కొంచెం కరివేపాకు తీసుకోండి. ఇప్పుడు ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక 2 లవంగాలు, 2 చెక్కలు, యాలక్కాయలు వేసుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, కొంచెం కరివేపాకుని ఇందులో వేసుకోండి. ఆనియన్స్ని బాగా మంచి గోల్డెన్ కలరు వచ్చే వరకు బాగా ఏగనివ్వండి. చూడండి, పచ్చి బఠానీలు, జీడిపప్పును కూడా వేసుకోండి. ఈ పచ్చి బఠానీలని ఉడికించుకోని అవసరం లేదండి. మనకి చిక్కుడుకాయల్ని ఎలా ఒలుచుకున్నామో అలాగే ఈ పచ్చి బఠానీలను కూడా అలా ఒలుచుకొని తీసుకుంటే ఇవి పచ్చివి కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. ఆనియన్స్ని ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేయండి. ఇందులో కట్ చేసుకున్న టమోటాలను కూడా వేసుకోండి. అవి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత కట్ చేసుకున్న మునక్కాయలను కూడా వేసుకోండి.
ఒక్క స్పూన్ కారం ఉంది.
టమోటాలు మునక్కాయలు బాగా కట్ చేసుకున్న తర్వాత ఒక్క స్పూను కారం వేసుకోండి. అంటే ఇది కుర్మా కాబట్టి మనకి ఎక్కువ కారం పట్టదండి, అందువల్ల ఒక్క స్పూను కారం వేసుకోండి. అలాగే ఒక అర స్పూను పసుపు, టేస్ట్కి సరిపడిన ఉప్పు వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఒకసారి గరిటెతో కలుపుకోండి. కొంచెం మగ్గిన తర్వాత పెరుగుని యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి.
ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇవి మగ్గేలోపు ఇప్పుడు ముందు గ్యాస్ ఆన్ చేసుకుని ఒక బాండీ పెట్టుకోండి. ఇందులో మసాలాలు ఏం వేయటం లేదండి. చూడండి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ బియ్యము, ఒక చిన్న కొబ్బరి ముక్క వేసుకొని మరీ ఎక్కువగా మార్చొద్దండి. ఈ కర్రీ టేస్ట్ అంతా ఈ పొడిలోనే ఉంది. మనము కొద్దిగా కలర్ మారే వరకు వేయించుకొని మిక్సీ పట్టుకొని పొడి వేసుకొని ఉడికిన తర్వాత మనము ఈ మునక్కాయ కుర్మాలో ఈ పొడిని వేసుకోవాలి. ఇందులో నేను ఎక్కువ మసాలాలని వాడటం లేదండి. మీకు ఇష్టమైతే ఇందులో 2 యాలక్కాయలు వేసుకోవచ్చు, 3-4 లవంగాలు వేసుకోవచ్చు, 2 చెక్కలు వేసుకోవచ్చు. ఇది మిక్సీ బాగా మెత్తగా పట్టిన తర్వాత ఒక 4-5 వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చండి. మనకి స్మెల్ బాగుండాలి అంటే మీరు వాటిని కూడా వేసుకోవచ్చు. నేను ఓన్లీ ధనియాలు, బియ్యం, కొబ్బరిని మాత్రమే వేయించుకుంటున్నాను. మీకు స్మెల్ కావాలంటే మీకు కావాల్సినవి వేసుకోవచ్చు. ఇప్పుడు వేయించి వీటిని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఎక్కువ మాడితే మాత్రం కూర టేస్ట్ పోతుంది. ఇలా ఈ మీడియంలో వేగితే సరిపోతుంది. ఎక్కువగా వేగినట్లయితే కూర టేస్ట్ ఉండదండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసి మిక్సీ పట్టుకోండి. మనకి చల్లారిపోయాయండి బియ్యము, ధనియాలు, కొబ్బరి. ఇలా మిక్సీ పట్టుకోండి. మనం ఇలా మిక్సీ పట్టుకున్న పొడిని మనకి ఇలా ఉడుకుతున్న కర్రీలో వేసుకోండి. అంటే మసాలాలు ఎక్కువ వాడని వాళ్ళు ఇలా పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మునక్కాయ కుర్మాలోకి పెరుగు చూడండి. పుల్లటి పెరుగు అయితే వేసుకోకండి. మనకి చిక్కటి పెరుగుని మనము పెరుగుని ఇలా బాగా కలుపుకొని చూడండి, ఇట్లా గుల్లగా లేకుండా ఇలా కలుపుకోవాలి. కలిపిన ఈ పెరుగుని ఈ మునక్కాయ కర్రీలో వేసుకోవాలి. అలాగే చూడండి, ఒక గ్లాస్, చిన్న గ్లాసు పాలను కూడా వేసుకోండి. ఇప్పుడు వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు 3 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. వేడి వేడి రైస్లోకి కానీ, చపాతీలోకి కానీ, పుల్కాలోకి కానీ సూపర్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, మునక్కాయ కుర్మా అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొంచెం కొత్తిమీరని వేసుకోండి.
అంతేనండి మునక్కాయ కుర్మా తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.